ఆటో డ్రైవర్ రహీం తల్లి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. ఈ మేరకు శుక్రవారం రామగుండం రైల్వే స్టేషన్ ఆటో యూనియన్ అధ్యక్షులు రహీం కుటుంబాన్ని రామగుండం కార్పొరేషన్ ఆటో యూనియన్ అధ్యక్షులు గోపు ఐలయ్య యాదవ్ పరామర్శించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అనంతరం తమ వంతుగా ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రెక్కాడితే కాని డొక్కాడే కార్మికులు ఆటో డ్రైవర్లు అని, ఎంతో పేద కుటుంబం నుంచి వచ్చిన ఈ ఆటో డ్రైవర్లు ఫైనాన్స్ రూపేణా డబ్బులు తీసుకుని ఆటో నడుపుకుంటూ జీవితం కొనసాగిస్తున్నారని అన్నారు. గత పది సంవత్సరాలుగా ఆటో డ్రైవర్లకు తన వంతు ఎంతో కొంత ఆర్థికంగా సహాయం అందజేస్తున్నానని తెలిపారు.
రామగుండం నియోజకవర్గ ఆటో కార్మిక సోదరులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మరి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆటో సంఘ కార్మికుడైన రైల్వే స్టేషన్ అడ్డా అధ్యక్షుడైన రహీము వాళ్ళ మదరు రెండు రోజుల క్రితము అనారోగ్యరీత్యా చనిపోయారు. చాలా పేద కుటుంబం. మరి వాళ్ళను పరామర్శించడానికి, ఓదార్చడానికి పోతే మరి నాతో పాటు సంఘం మధ్య మన కమిటీ మెంబర్స్ కూడా రావడం జరిగింది. ఆ యొక్క కుటుంబానికి నా వంతుగా ఒక ఐదు వేల ఆర్థిక సహాయం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి గతంలో కూడా చాలా అంటే ఒక ఆటో సంఘాన్ని ఎందుకు ఎన్నుకున్నామంటే చాలా రెక్కాడితే డొక్కాడే కార్మికులు, నిరుపేద కుటుంబం వాళ్ళు, మరి ఎంతో ఫైనాన్సులు తీసుకొని ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి గడుపుకుంటున్న కార్మికులకు మరి ఎంతో చేదోడు వాదోడుగా నా వంతుగా కృషి చేస్తామని గత పది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాం. మధ్యలో కొంత అవాంతరాలు వచ్చి వాళ్ళు తప్పియడం జరిగింది. అయినప్పటికీ అంతా కార్మికులంతా నా వాళ్ళే, కార్మికులు చేయలే కానీ కొంత నాయకులు చేశారు. సో దాన్ని కూడా నేను చింతిస్తలేను. ఎందుకంటే ఇది ఒక సేవాభావం, ఇది సేవ చేసే కార్యక్రమం, సేవ చేసే ఈ యొక్క సంఘం. ఇందులో ఎలాంటి నిధులు కానీ ఎటువంటివి ఉండవు. పేద కార్మికులు ఏదైనా ఆపదలు ఆదుకోవడం కానీ, ఇబ్బందులు వచ్చినప్పుడు, లేకుంటే ఆటో పోలీసు అధికారులు మరి పట్టుకున్నప్పుడు వీళ్లకు సేవా దృక్పథంతో సేవ చేయడం, దానిలో భాగంగానే మరి గత గతంలో చేసిన ఇప్పుడు కూడా మళ్ళా అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా నేను నా జీవితం ఉన్నసేపు ఆటో కార్మికులకు సేవ చేసే వాళ్ళ మా వాళ్ళ హృదయాల్లో జీవితాంతం నిలిచిపోవాలన్న కోరికతోటే మరి ఎవరికి ఆపద వచ్చినా నా నా వంతుగా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఆర్థిక సాయం అందియాలన్న దృక్పథంతో మరి ఈరోజు పొద్దున ఆ యొక్క కుటుంబానికి అక్కడ సందర్శించి వాళ్ళకు మనం ఆర్థిక సాయం చేయడం జరిగింది.